బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్కు భారత జట్టు ప్రకటించారు. తొలి టెస్టు మ్యాచ్కు ప్రకటించిన పదహారు మంది సభ్యుల జట్టుకు రోహిత్ శర్మ నాయకత్వం వహించనున్నారు. ఎడమ చేతి వాటం పేసర్ యశ్ దయాల్కు జట్టులో చోటు దక్కడం ఇదే తొలిసారి. అలాగే రిషబ్ పంత్ ఈ సిరీస్ ద్వారా భారత టెస్టు జట్టులోకి పునరాగమనం చేశాడు. తొలి టెస్టుకు ఎంపికైన పదహారు మంది సభ్యుల్లో ఆరుగురు పర్ఫెక్ట్ బ్యాట్స్మెన్ ఉన్నారు. వారితో పాటు ముగ్గురు ఆల్రౌండర్లకు చోటు కల్పించారు. అదేవిధంగా ఇద్దరు వికెట్ కీపర్లు, ఐదుగురు బౌలర్లు ఉన్నారు. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, సర్ఫరాజ్ ఖాన్ ఇక్కడ సరైన బ్యాట్స్మెన్గా బరిలోకి దిగనున్నారు. రిషబ్ పంత్, ధ్రువ్ జురేల్ ఈసారి వికెట్ కీపర్లుగా ఎంపికయ్యారు. ఆల్రౌండర్ల జాబితాలో రవీంద్ర జడేజా, రవిచంద్రన్ అశ్విన్, అక్షర్ పటేల్ ఎంపికయ్యారు. ఇక బౌలర్ల విషయానికి వస్తే జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, యశ్ దయాల్, ఆకాశ్ దీప్ పేసర్లుగా కనిపించనుండగా వీరికి అండగా కుల్దీప్ యాదవ్ పూర్తిస్థాయి స్పిన్నర్గా ఉన్నాడు. దీంతో బంగ్లాదేశ్తో జరిగే తొలి టెస్టు మ్యాచ్కు బలమైన జట్టును బీసీసీఐ ప్రకటించింది. రెండవ టెస్టు మ్యాచ్లో జట్టు మారే అవకాశం ఉంది. అంటే తొలి టెస్టు మ్యాచ్లో బాగా ప్రదర్శన కనబర్చిన ఆటగాళ్లు జట్టుకు దూరమయ్యే అవకాశం ఉందని, తద్వారా దులీప్ ట్రోఫీలో అత్యుత్తమ ప్రదర్శన కనబర్చిన ఆటగాళ్లను జట్టులోకి తీసుకోవచ్చని తెలుస్తుంది. అందుకే తొలి టెస్టు మ్యాచ్కు మాత్రమే టీమిండియాను ప్రకటించారు. ఒకసారి భారత టెస్టు జట్టు ఎలా ఉందో చూద్దాం. Rohit Sharma captain, Yashasvi Jaiswal, Shubman Gill, Virat Kohli, Sarfaraz Khan, K L Rahul, Rishabh Pant, Dhruv Jurel, Ravichandran Ashwin, Ravindra Jadeja, Kuldeep Yadav, Axar Patel, Mohammed Siraj, Jasprit Bumrah, Akash Deep, Yash Dayal.